కొండలు కొల్లగొట్టారు. పోలవరం కాలువ కట్టలు కరిగించేశారు. అటవీ, అసైన్డ్ భూముల్ని గుల్ల చేశారు. ఆఖరికి చెరువులను ఛిద్రం చేశారు. అదేమని అడిగితే జగనన్న కాలనీల కోసమని ముసుగు తొడిగారు. రోడ్ల నిర్మాణం కోసమంటూ నమ్మించే ప్రయత్నం చేశారు. అయితే లక్షల కోట్ల ఘనపు మీటర్ల మట్టితో ఏ కాలనీని మెరక చేశారు? ఎక్కడెక్కడ రోడ్లు వేశారు? అసలు తీసుకున్న అనుమతులెంత? అడ్డదిడ్డంగా తవ్వేసుకున్నదెంత? ఉమ్మడి కృష్ణా జిల్లాలో 5 ఏళ్ల పాటు సాగిన మట్టి దందాపై గనుల శాఖ అధికారులు లెక్కలు తీస్తున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో మట్టి తవ్వకాలు, ఆదాయ తీరుతెన్నులపై అధికారులు దస్త్రాలు తిరగేస్తున్నారు. గనుల శాఖ లెక్కల ప్రకారం ఒక ఎకరంలో 1 మీటరు లోతున తవ్వితే 400 టిప్పర్ల గ్రావెల్ వస్తుంది. విజయవాడ శివారులో ఒక టిప్పరు గ్రావెల్ 8,000 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఆ లెక్కన ఎకరం మట్టి తవ్వితే 32 లక్షల వరకు ఆదాయం వస్తుంది. టిప్పర్ల బాడుగా ఇతర ఖర్చులు సగానికి సగం తీసినా 16 లక్షల రూపాయల మేర మిగులుతుంది. అనుమతులు తీసుకుని తవ్వితే ఘనపు మీటర్కు 109 రూపాయల చొప్పున గనుల శాఖకు చెల్లించాలి. అంటే ఎకరాకు 4,36,000 చొప్పున గనుల శాఖకు రాయల్టీ చెల్లించాలి. కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత 5 ఏళ్లలో గోరంత అనుమతులు తీసుకుని కొండంత తవ్వకాలు జరిపారు. వందల ఎకరాల్లో గ్రావెల్ తవ్వేసుకెళ్లి వందల కోట్లలో ప్రభుత్వానికి రాయల్టీ ఎగరేశారు. జగనన్న కాలనీల పేరుతో అసలు రాయల్టీయే లేకుండా తవ్వుకెళ్లారు. ఎక్కువగా విజయవాడ పరిసరాల్లో తవ్వకాలు జరిగాయి. గన్నవరం పరిధిలో ఏ కొండ చూసినా మట్టి తవ్విన ఆనవాళ్లే. విజయవాడ గ్రామీణం, గన్నవరం, బాపులపాడు మండలాల్లో ప్రభుత్వ బంజరులు, అటవీ, రెవెన్యూ భూమి, చెరువులతో పాటు పోలవరం కుడికాలువ వెంట కూడా మట్టి తవ్వుకెళ్లారు.
10 ఎకరాలు చెరువు ఉందండి గతంలో. ఆ చెరువు కూడా దొమ్మారు. కలెక్టర్ గారు ఆ ఏరియాకి వచ్చి వామ్మో ఏంటి ఇంతలో దొమ్మారు, దీని మీద ఇమీడియట్గాని ఒక లెటరు కమిషనర్ గారికి ఇచ్చారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోమని. రెవెన్యూ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ ఒక్క అధికారి రాలేదు. అసలు ఇది 2000 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగింది. ఒక కొత్తూరు, తాడేపల్లి, వెలగలేరు, వేమవరం ఈ 4 రెవెన్యూలోనే 2000 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగింది. 120 ఎకరాల్లో తవ్వారని ఎన్జిటి ఆదేశాలు ఇచ్చారండి. ఆ 120 ఎకరాలు కాక ఇంకా 300-400 ఎకరాలు తవ్వారు. ఆ తవ్వినవి కూడా మొత్తం సర్వే చేయించి ఒక ఆడిట్ లాగా చేయించి ఎంత ఎవరు తవ్వారు అని దీన్ని మీద రాయల్టీ కనుక మనం కట్టగలిగితే భయం వేసిద్ది. లేదంటే ఇంకెవడో భయం వేసిద్దండి. ఎవడో ఒక 20 లారీలు 4 మిషన్లు ఉన్నాయి, రేత్రి వెళ్తున్నాడు, పోలవరం కట్ట తోమేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు, నన్ను ఎవడు పట్టుకుంటాడు, నేను తోమే నా ఆధారాలు ఏముండి అంటాడు.
2019లో వైకాపా గద్దెనెక్కాక గన్నవరంలో 50,000 క్యూబిక్ మీటర్ల మేర 20 వరకు గ్రావెల్ తవ్వకాలకు లీజులు మంజూరు చేశారు. అయితే 6 నెలల్లోనే పరిమితి మేర తవ్వకాలు పూర్తి చేశారు. ఆ తరువాత కొత్తగా అనుమతులు ఇవ్వలేదు. కానీ గొల్లనపల్లిలో 20 ఎకరాల ప్రభుత్వ బంజరు భూమిలో గ్రావెల్ తవ్వుతున్నారు. కొండపావులూరు, రంగన్నగూడెం, మల్లవల్లి, పాతపాడులో 10 ఎకరాల్లో, బిక్కవరం, నక్కలతిప్పలో 5 ఎకరాల చొప్పున తవ్వేశారు.
తెంపల్లి, గొల్లనపల్లి, బల్లిపర్రు, రంగన్నగూడెం, గోపవరపుగూడెం, పాతపాడు, అంబాపురం, అప్పారావుపేట పరిధిలో పోలవరం కట్టల్ని ఇరువైపులా దాదాపు 100 మీటర్ల చొప్పున రీచ్లు ఏర్పాటు చేసుకుని గండి కొట్టినట్లు తవ్వారు. వీటికేవీ లెక్కల్లేవు. పోలవరం ప్రాజెక్టు అధికారులేమో తాము అనుమతులే ఇవ్వలేదని స్పష్టం చేస్తున్నారు. కొత్తూరు తాడేపల్లిలో గ్రావెల్ తవ్వకాలపై ఎన్జీటీ ఆదేశాల మేరకు కమిటీ పర్యటనకు వెళితే గతంలో మట్టి మాఫియా అడ్డుకున్నారు. వీటన్నింటి వెనుక నాటి వైకాపా మంత్రులు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు.
గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రజానాయకులు అందరూ కూడా ఆఫీసర్లతో కుమ్మక్కయ్యి దాదాపుగా 5,000 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ చేయడం జరిగింది. దాని మీద మేము హైకోర్టులో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో పోరాటం చేస్తున్నాము. సిబిఐ ఎంక్వైరీ కూడా కావాలని అడగటం జరిగింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. దాంట్లో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టమని ఎన్జీటీ ఆర్డర్స్ కూడా ఇచ్చింది. ఈ ఫైల్ మొత్తం తీసుకొని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారిని, ప్రభుత్వంలో పెద్దల్ని కలిసి దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి దోసేసిన సొమ్మును మొత్తాన్ని కూడా రాబట్టాలని మేము వినతిపత్రం ఇవ్వదలుచుకున్నాము.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక గ్రావెల్ అక్రమ తవ్వకాల లెక్కలు ఆరా తీస్తున్నారు. కక్ష సాధింపులా కాకుండా ప్రభుత్వ వనరుల్ని దోచిన వారి నుంచి రాయల్టీ కట్టించాలనే లక్ష్యంతో ముందుకు కదులుతున్నారు.